గాజులు తెచ్చే మామయ్యో గాజులు తెచ్చారు, గాజులు తెచ్చే మామయ్యో గాజులు తెచ్చారు,
గాజులు తెచ్చే మామయ్యో గాజులు తెచ్చారు, గాజులు తెచ్చే మామయ్యో గాజులు తెచ్చారు,
గాజులు తెచ్చే మామయ్యో గాజులు తెచ్చారు, గాజులు తెచ్చే మామయ్యో గాజులు తెచ్చారు,
గాజులు తెచ్చే మామయ్యో గాజులు తెచ్చారు, గాజులు తెచ్చే మామయ్యో గాజులు తెచ్చారు.
గాజులు తెప్పించు చేయికి వేయించు, గాజులు తెప్పించు చేయికి వేయించు, నాకు నచ్చుకుంటే నాకు నచ్చుకుంటే నాకు నచ్చుకుంటే వెళ్ళిపోతా నాకు నచ్చకుంటే వెళ్ళిపోతా సోంపేటకి,
నాకు నచ్చకుంటే వెళ్ళిపోత సోంపేటకి, నాకు నచ్చకుంటే వెళ్ళిపోత సోంపేటకి.
తెచ్చే మామయ్యో కడియాలు తెచ్చారు, కడియాలు తెచ్చే మామయ్యో కడియాలు తెచ్చారు,
కడియాలు తెచ్చారు, కడియాలు తెచ్చే మామయ్యో కడియాలు తెచ్చారు.
కడియాలు తెప్పించు కాళ్ళకు పెట్టించు, కడియాలు తెప్పించు కాళ్ళకు పెట్టించు, నాకు నచ్చుకుంటే నాకు నచ్చుకుంటే నాకు నచ్చకుంటే వెళ్ళిపోతా సోంపేటకి, నాకు నచ్చకుంటే వెళ్ళిపోతా సోంపేటకి.
నచ్చకుంటే వెళ్ళిపోత సోంపేటకి, నచ్చకుంటే వెళ్ళిపోత సోంపేటకి.
పట్టులు తెచ్చే మామయ్యో పట్టులు తెచ్చారు, ఆ పట్టులు తెచ్చే మామయ్యో పట్టులు తెచ్చారు, పట్టులు తెప్పించు కాళ్ళకు పెట్టించు, పట్టులు తెప్పించు కాళ్ళకు పెట్టించు, నాకు నచ్చుకుంటే నాకు నచ్చుకుంటే నాకు నచ్చుకుంటే వెళ్ళిపోతా సోంపేటకి, నాకు నచ్చకుంటే వెళ్ళిపోతా సోంపేటకి.
నచ్చకుంటే వెళ్ళిపోత సోంపేటకి, నచ్చకుంటే వెళ్ళిపోత సోంపేటకి.
అందాల నసము బాబాని బాగుంటుంది, బాబాని బాగుంటుంది, అందాల నరసమ్మో బాబానే బాగుంటుంది, బాబానే బాగుంటుంది. అందాల నరసమ్మో బాబానే బాగుంటుంది, బాబానే బాగుంటుంది. సదా గాజులు సదా చేయి సదా గాజులు సదా, సైజీ దొరకి వగ్గేసదా, సైజీ దొరకి వగ్గేసదా, సైజు దొరకే వగ్గేసదా, సైజు దొరకలేదు వగ్గేసదా. అందాల నరసమ్మో బాబాని బాగుంటుంది, బాబాని బాగుంటుంది. కాలుకి సదా పట్టుకు తెచ్చానా, కాలుకి సదా పట్టుకు తెచ్చానా, సైజు దొరకి వగ్గేసదా, సైజు దొరకి వగ్గేసదా. అందాల నరసమ్మో బాబాని బాగుంటుంది, బాబాని బాగుంటుంది.
ఇదిగో ఆయన తీయించారు, కస్టమర్లు ఆయన తీయించారు అంతే. ఆరు పని అయిపోయింది. ఇలా చూడు, నువ్వు ఒకవైపే చూడు, రెండో వైపు చూడకు.
ఏంటి? ఏరా? ఎందుకు?
ఎందుకంటే నేను ఎంత మంచివాడినో అంత చెడ్డవాడిని.
ఆ ఎంత మంచివాడు. ఏంటి నువ్వా?
ఎందుకంటే ఇక్కడ ఆడపిల్లలు మీ వల్ల పారిపోయారు.
ఏరా?
ఎందుకు పారిపోయారు?
నీ వల్ల, మా వల్ల కాదు.
ఒక మగాడికి మీరు గౌరవించే యోగ్యత నీకు లేదు కాబట్టి, సభ్యత సంస్కారం లేదు కాబట్టి.
ఏంటి మా కదా? ఆ
రాముడి గురించి గొప్పలు చెప్పడం తెలుసు, రావణాబ్రహ్మ గురించి పూజల గురించి చెప్పడం తెలుసు, శాంతరం ఎంత మంచోడో చెప్పడం మీకు తెలియదు.
తెలుసు. ఆ ఏ నువ్వు మంచోడువా?
పూనికి పేరు
ఏం చేశావంటరా మంచోడు? ఆ ఏం చేశావని మంచోడు అని చెప్పాలి?
ఈ పాయింట్ బాగుంది. ఏం చేశామని ఈవేళ బయలుదేరినప్పుడు మన పైడి తల్లి గుడి దగ్గర దక్షిణ రూపాయి వేసాం.
మంచోడు అని చెప్పాలి. బయలుదేరేటప్పుడు గుడి దగ్గర ఆ
ఎవడిచ్చిన రూపాయి నీకు?
నువ్వే ఇచ్చావులే ముఫ్తు రూపాయి.
ఇచ్చారా? ఇచ్చారా?
ఆ
దేవుడి కేసులుగా తప్పుగా మాట్లాడకూడదు. ఆ టైంలో నీ దగ్గర లేకపోయినా రూపాయి ఇచ్చే మనిషి అయ్యాను.
ఈ రూపాయి వేస్తుంది గొప్ప.
అబ్బా, నీ రూపాయలు దేవుడికి వేస్తే తప్పేట్లేదు, నా రూపాయలు వేసే మరి.
అర్ధ రూపాయి
సరే,
చెప్పులే.
మాతల సెంటర్ నుంచి పువ్వులు కొన్న గుర్తుందా?
ఎక్కడే కొన్నాముగా?
కొన్నారా? పాతి రూపాయలు పువ్వులు కొన్నాను, ముగ్గురు చదువుకున్నారు.
కొన్నాము. కొన్నాము.
ఆ పాతికి ఎవరిది?
అది నీదే, నీదే.
ఓకే, గుర్తుంచండి అమ్మా.
విరజాజి
మీకు ఆయిల్ వేసింది ఎవరు?
మాకాయలేయడం నువ్వే,
అదే మీ కారుకి మీ టోల్ గేట్లు కట్టింది ఎవరు
నువ్వే.
కదా?
ఆ
ఏమాత్రం మర్యాద లేకుండా ఆనందపురం సెంటర్లో నా చేత
ఏ పూజ పెట్టవేంటి?
పూజ పెడతాను పెడతాను పూజ కూడా పెట్టాను.
మేము
ఎన్ని ఖర్చులు పెట్టి నా చేత ఏం పెట్టారా?
నీ చేత మరి కాదేంటి? ఏం పెట్టావు నువ్వు అసలు? ఏం పెట్టావురా?
శ్రీకాకుళం సెంటర్లో మీ చీర కొన గుర్తుందా?
నాకా
రెండు రేవులేసిన నూలు పోగు కూడా మిగలలేదు, గుర్తుందా?
అది నువ్విచ్చిందే గుర్తుంది.
గుర్తుందా? ఎంత కొన్నాను? నూట యాభై ఇచ్చుకోవాలి.
నూట యాభై ఏంటండి?
సిగ్గు లేకుండా నూట యాభై ఇచ్చారా? ఓహో ఆహా అని తీసుకున్న మనిషి సిగ్గులేదు.
వారు తమ్ముడు నూట యాభై రూపాయలు సిగరెట్లు అలకరా.
అది నూట యాభైలాగే ఉందిలేరా.
నిజమే
నూట యాభైకి చెప్తే పెట్టాను.
అది నూట యాభై
నూట యాభైకి ఏటి వస్తుంది? మగోడు కూడా రాయి రావడం లేదు నూట యాభైకి.
సిగ్గుమాలుతాను అది.
కొనలేదు నీకు.
కొన్నావురా.
నువ్వు రారా,
ఏరా చెప్పురా.
నూట యాభై రూపాయలు చీర
నువ్వు వేసుకున్న ముఖానికి మేకప్ సామాన్లు ఎవరు కొన్నారా?
నీదేంట్రా? నువ్వే కొన్నావా? నువ్వే కొన్నావు, తప్పే ఉందిరా.
తగలపోటు సెంటర్ టీ తాగమ్మా, యాభై గ్రాముల చికెన్ పకోడీ కొన్నానా?
తాగాం కదా. ఆ కొన్నావు.
ముప్పై రూపాయలు మీ అమ్మమ్మ ఒకటిదే.
ఏయ్ మర్యాద ఇచ్చి మాట్లాడు.
ఏంటి నీ మర్యాద?
ఏయ్
చిన్న వంటకాలు చెప్పి చిన్న మాట్లాడుతుంటే పెద్ద పెద్ద పొరలు ఆడుతుంటారు. కొల్ల పురుష కొంతకాలం
ఈడు ఎంత పిచ్చి పంక ఏంటమ్మా అసలు.
ఎవడో పిచ్చి పొలం, నువ్వే పెద్ద పిచ్చి పిచ్చి పొల్లమ్మ నువ్వే.
ఏయ్, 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 ఏయ్. ఆ పాపు వాళ్ళందరూ కొన్నామా, నాకు కొనవా ఏంటి? నాకు కొనవా?
నేను కూర్చుకోను
ఏయ్ మాటలు మర్యాదగా రాని.
ఏంటి నీకు ఇచ్చే మర్యాద?
ఏయ్
నువ్వెంత నీ బతికంటే నా జీవితం చెప్పని తెలుసు ఉండదు నీకు. నీకు ఇచ్చే మర్యాద నూట యాభై రూపాయలు చీర తప్పేసింది, దీనికి ఇచ్చే మర్యాద.
నీకు ఎవరు కొనిమ్మన్నాడు?
ఎవడు కొనేవమన్నాడు కాదు, ఒక మగాడిగా మగజాతికి పేరు రావాలని మన బృందంలో మీరు ఉన్నారు కాబట్టి చెయ్యికి దుమ్ము లేకుండా ఖర్చు పెడతాను.
ఆ, ఆ.
అంతేనా?
నువ్వు మగాడివా?
దాటిపోతే
మామూలు మగాడు కదా, మందరు మన మగాడివి.
నీలాగే మందపర ఆడదాను నువ్వు, దొంగ మగ ఆడదాను నువ్వు, కయ్యాలు ఆడదాను నువ్వు, గయ్యాలు కాపు నువ్వు, పెట్టుబడి మూతను నువ్వు, సొసైటీ మూతను నువ్వు.
ఏయ్ నేనేం చేశాను? నేనేం చేశారా? ఏయ్ చాలు చాలు అన్నీ నువ్వేలే.
మన డబ్బులు ఎంత పోయిందిరా?
ఏది ఏమైనా సరే
నిన్ను అంటాను ఒక్క ప్రశ్న వేయగలవా నువ్వు?
ప్రశ్న
ఇన్ని పేలుతాను కుక్కలాగా, ఒక్క ప్రశ్న నువ్వు గెలిపించరా చూద్దాం.
కట్ట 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 కట్ట. కుక్క అంటే మాత్రం ఒక కోపం వచ్చేది.
ఏరా
కుక్క నేను మురిగినప్పుడు బేపరాలు నువ్వెందుకు అరుస్తాను?
నేను అనలేదే, నువ్వే అరుస్తున్నావు, కుక్కలాగా అరుస్తున్నావు.
బేపరాలు మురుగుతున్నావు.
నువ్వు కుక్కలాగా అరుస్తావు కాదు, కుక్క బయట రెండు నువ్వే.
అది కుక్క అయితే నువ్వు బేపి వేరు, కుక్క వేరు బేపి వేరు.
ఎలా?
కుక్క అంటే మా మగది, బేపి అంటే మీ ఆడది.
చెప్పుగా చెప్పు.
చెప్పాలా? ఇవాళ మనం వచ్చినప్పుడు ఆనందపురం సెంటర్లో కొబ్బరికాయ కొండని దిగామా?
వచ్చేటప్పుడు దిగావు నువ్వు,
ఆడ ఆడ కొబ్బరికాయ నలభై రూపాయలు అంటే ఐదు రూపాయలు అడిగానా?
అడిగావు, ఇవ్వలేదు.
ఇవ్వలేదా? గోమె కొడుతున్నదా?
కొడదామన్నది చక్కగా బండి ఎక్కువ వచ్చేసాడు.
కొనిసారు అనుకో, కొనిసారా?
కొన్నా.
ఆ టైంలో జరిగింది అక్కడ.
ఏం జరిగింది
ఆవిడికి నాకు కొబ్బరికాయ బేరే కంజం కాదు, అక్కడ కుక్క బేబి మాట్లాడుకుంటుంది, దానికి కూడా వచ్చింది.
మరి? అవునా?
ఆ ఒక బేబీ ఈ పక్కన పడుకుంది, ఆ పక్కన కుక్క పడుకుంది.
ఎలారా? కుక్క పడుకుంది.
ఆ కుక్కేమో
కుక్కేమో
అంటది కుక్క, బేబీ నీలాగా
కుక్క బేబీ ఏయ్ చి చి.
ఎలాగంటే బేబీ. వీళ్ళిద్దరికి రెండు మూడు నుంచి కొంచెం గొడవ అయినట్టు ఉంది.
అవునా?
మూతులు మూతులా చూస్తుంది, కళ్ళు కళ్ళు పెట్టి చూస్తుంది, కానీ మాట్లాడుకోవడం లేదు.
అయ్యయ్యో.
బేబీ ఆడ బేబీ తీసి మగ బేబీ
ఏమి?
మూడు రోజులు గొడవ అయిపోయింది కదా. ముద్దెబ్బ అంటది కుక్క.
ఆహా, అవునా?
అది లవ్ సీన్ అనమాట. బేబీ ఆడదాని కోపం కదా, ఈ ఆడబిడ్డది అంటది బేబీ.
బేబీ కోపం కదా.
ఈ సంభాషణ చూసి ఆ అమ్మాయి ఇద్దరు కుక్క చూడు ఎలా మొరుగుతుంది, ఇద్దరు బేబీ చూడు ఎలా మొరుగుతుందని ఆవిడికి గొడవ వచ్చింది.
చూసి
ఈ ఐదు రూపాయల కొబ్బరికాయతో పాతిక కొబ్బరికాయ గురించి కాదు.
ఆహా
అందుకే మగాడు కుక్కని వలిసావు కానీ మగవాడు లేకపోతే కుటుంబానికి విలువ ఉండదు, ఇంటికి పొదుపు ఉండదు, ఇంటికి బలం ఉండదు.
అంత లేదు కదా, అంత లేదు.
ఇంటికి యజమాని అంబానీతో సమానం, అంబానీతో సమానం.
ఎవరు ఎవరు అది? నువ్వే అందరా?
అంబరే
సరే సరే, ఇంతకు మరి ఇంకేటైతే
ఏమీ లేదు. మా మగవారు గొప్పలు ఊరుకుంటే
కాదబ్బాయి, మా ఆడవాళ్ళమే గొప్ప, దేనికైనా మా ఆడవాళ్ళమే గొప్ప.
దేనికి లిప్టిక్లు రాసుకోవడానికే, కళ్ళ కాటు పెట్టుకోవడానికే, ఆ పది రూపాయల సామాను యాభై రూపాయలు కొనేసి మొగుడికేమో గట్టిగా వేయడానికే.
ఏరా?
ఈ అక్కమ్మ పదివేలు పిలిచి కొంతమంది ముప్పై వేలు పిలిచి కొనించింది. ఈ ఆరు వందల లేటమ్మా సొమ్మకే
ఎందుకు రా కొడతా నువ్వు?
వాషింగ్ మిషన్ పాతి వేలు కొంతది, ముప్పై వేలు కొన్నది. దీనికి నడు విరిచి వద్దా?
ఆపండి.
నీలాంటాడుంటే మరి అంతైనా తప్పదు మరి, తెలుసా?
మా ఇంట్లో సామాన్లు రెండు లక్షలు అవుతాయి. టీవీ మాకు సరిపోతుంది, బుర్రకథకి వెళ్ళిపోతాము, ఏమి టీవీ చూస్తామని చెప్తే గడపకు సరిపోయిన టీవీ కొన్నది. ఒక్కరోజు తొడదు కొనిన వాటికి ఒక్కరోజు తుడిచాడు నువ్వు.
ఏంట్రా ఏమీ చూడలేదు, నా ఇష్టం అదే.
అంత టీవీ నీకెందుకే? రోజు burrakatha తిరుగుతామా, రీఛార్జ్ రెండు వందల యాభై నెలకి.
ఏ ఆరు నెలలు బ్యాలెన్స్ టాటా ప్లే.
చూడు దీని ఒలింపిక్ ఎలాగో చూడు పేరు. ఏది ఏమైనా సరే మగవాడు పొదుపు చేస్తాడు, అదుపు చేస్తాడు, మంచి చేస్తాడు.
అంత లేదు రోయ్, అంత లేదు. మా ఆడవాళ్ళమే పొదుపు చేస్తాం, మా ఆడవాళ్ళమే గొప్ప.
మా మగవాడు గొప్ప. నా గురించి నువ్వు తెలుసుకోలేక నువ్వు గెలవలేవు అంటాను నేను.
అంత లేదురా.
గెలిపించగలవా? నేను చేసే పనులు చేయగలవా?
సరే చేస్తా.
అలా కాదు, పర్వాలేదు. నరాలు నారిలాగా ఉంది కానీ ఝాన్సీ జాన్సీ
ఏ డైటింగ్ అబ్బాయి, డైటింగ్ రా.
పెద్ద బింబిసారిది బయటంగా మా ఊపించినట్టు బయట ఎవరికి తెలుసు.
ఏ
నేను బుర్రకథకి వెళ్ళిపోతున్నాను, నా పగలంతా ఈ ఫోన్లు పెడతా ఒకటి నాకు ఏం చేస్తారు ఏంటో మనకి ఎన్ని గోళ అయిపోతుంది.
తప్పురా, మంచి మాయ అతను, ప్రెసిడెంట్ మాయ.
నీ వల్ల పొరపాటు ఎక్కువైంది. వచ్చిందా? నీ మొగుడు కాడిసి దానికి ఏదైనా చేసిన సిద్ధమైపోతుంది. ఎలాగైనా మొగుడు కంటే నెగ్గియాలి.
అంతే.
సరే దొరక దొరక మొగుడు దొరికిన మాటలు చేస్తావు కదా నీకు.
ఏ
దొరక దొరక మొగుడు దొరికినాడు మాటలు
ఏంటా మాటలు మాట్లాడుకోవద్దా?
దొరక దొరక మొగుడు దొరికినాడు మాటలు
ఏంటా మాటలు మాట్లాడుకోవద్దా?
ఎలాంటి మాట్లాడాలా? సరే చూడు, నేను చేసే పని నువ్వు చేయగలవా?
ఏంటి చేస్తాను.
ముసుగు ముసుగు మాత్రం మాస్టర్ కెమెరా మాస్టర్ ఏం సర్దేస్తావు నువ్వు?
ఏంటి ముసుగు ముసుగేంట్రా?
ఏ తొందర సర్దేస్తావు? సరే ఎరడే చిన్న కుర్రాడు సరదా పడతాడు అంటే పోర్కీలో చేస్తాడు ఇంకా కెమెరా.
అరే ఏ సరదా పడ్డం ఏంటి?
సరే కాదు, మరి ఏం చేస్తాం? టూకే చాలు, ఫోర్కే చేస్తాం మనం ఏం చేస్తాం? సరే ఆడవాళ్ళతో మరి లేదు కదా.
ఏంటి కావాలి?
ఏ మహానుభావుడికి ఆడవాళ్ళకి మరి తెచ్చినాడు కానీ బయటికి ఇది ఆగింది మరి లేదు.
మా ఆడవారు లేకపోతే మీ మగవారు దిక్కు లేదురా.
ఏంటే
మా ఆడవారు లేకపోతే మీ మగవారు దిక్కు లేదు.
మా మగజాతి లేకపోతే మీ ఆడవాళ్ళకి దుఃఖే లేదు. మరి దాని సంగతి ఎన్ని ఎకరాల పొలం ఉన్నా సరే మేడి పట్టింది మగవాడు, దుక్కి దున్నింది మగవాడు, విత్తనం వేసింది మగవాడు, పంట పండించింది మగవాడు, కోత కోసింది మగవాడు, కుప్పలు వచ్చింది మగవాడు, బస్తాలంది మగవాడు.
దుఃఖేంట్రా? ఉన్నా నిజమే. మరండి.
సాగుకారు ఇవ్వకపోయినా సరే సంక్రాంతికి ఖర్చు పెట్టేది మగవాడు.
ఆహా, మరంటే అంత మేము మగవారు పని చేస్తాం, ఆడవాళ్ళు ఏ పని చేయట్లేదు.
నేను పని చేశాను మచ్చుకి మూడు ముక్కలు చెప్పు.
మచ్చుకి చెప్పనా?
చెప్పా.
ఉడుపు ఎవరు ఉడుస్తున్నారు
ఉడుపంటే ఆడవాళ్ళ పని అప్పుడప్పుడు.
కదా, బాబు ఎవరు తీస్తున్నారు?
మరి బాబు తీతకెళ్ళమన్నది మా అత్త కాబట్టి అప్పుడప్పుడు మీ ఆడవాళ్ళు.
ఆ మరి కాట ఎవరు పోస్తున్నారు? ఎవర్రా పుట్టిన కొడక?
సపోజ్ సపోజ్ అప్పుడప్పుడు ఆడవాళ్ళు కళ్ళ మీద ఎగరబోతారు కూడా కదా.
ఆ సపోజ్ అప్పుడప్పుడు ఎవరు ఎవరు పోస్తున్నారు? అవును.
ఇలాంటి గమిలాతనము బుర్ర తిరుగుతనం మీ బుర్రలో ఉందనే ఎవడో మహానుభావుడు గొప్ప పని చేశాడు.
ఆ ఏం చేశారు
ఉడుపు మిషను, కోత మిషను, నూరుపు మిషను, మిషన్లు దించాడు. రెండు వేల ఇరవై ఐదు కాల వినాయకుడు అంటూ ఉంటే బెల్లం మిషన్ కూడా వచ్చేది, ప్లగ్ గేట్ స్విచ్ చేస్తే అదే వేసుకెళ్ళిపోతుంది.
ఉంటే
అంతే.
పెళ్ళ మిషన్ ఏంట్రా?
వంట దాంట్లో అదే చేసి రోబో రోబో అన్ని అదే చేసుకెళ్ళిపోతుంది అంతే.
నీకు ఉపయోగపడదులే అంతే.
కరెంట్ ఉండాలి దేవుడి దయ వల్ల. ఈ కరెంట్ అప్పుడప్పుడు తీసేస్తాడు అనుకో, టైంలో కరెంట్ తీసేది అనుకో, మధ్యలో వాషింగ్ మిషన్ అయిపోయినట్టు అయిపోతుంది, దెబ్బ అయిపోతాం మళ్ళీ.
అవునా?
ఉండిపోద్ది.
అంతే. ఏదేమైనా సరే మగజాతి గొప్ప.
అంత లేదు, మా ఆడచేతి గొప్ప అంటే నేను.
నిజమే నిజమే.
నిజమేరా?
ఏట్లేదు అలా కొట్టాను.
ఏంటా నేనేం చేశాను?
నేను గొప్ప నేను చేశాను.
నేనేం చేశాను?
మేము చేస్తాం, మేము చేస్తాంరా.
పెళ్ళం షాప్ మొగుడు ఆడు, పెళ్ళి చేయాలన్నాడు.
వద్దు అంటాడు, అలా చేయకు, అల్లుడు మాట విను అంటాడు.
ఏది ఏమైనా మగవారు గొప్ప
అంతలేదు, ఆడవాళ్ళు గొప్ప అంటే నేను అంతేరా.
అంతేనా? ఐదో జానపద గీతం పాడి మా వాళ్ళతో నువ్వు చప్పట్లు కొట్టించిస్తే ఈ టీం గురించి పెద్దలు.
నువ్వేమన్నా అది పాడేస్తాను ఇది పాడేస్తాను, ఒక పాట పాడొచ్చు కదా, పాడు.
తొంభై పాటలు నాకు వచ్చు. ఈ కరోనా వచ్చిందా ఒక్క పాట నా నోట్లు లేదు.
ఏమైపోయాయి పాటలు? ఏమి మర్చిపోయావా?
ఇక పద్యాలు అవుతావు గురుగారు. పద్యాలు అంటే మాత్రం
ఓహోహోహో, ఏడగా ఆత్మ తిరిగి
మన పిల్లి మింగాను, పిల్లి పిల్లి, అందుకే పిల్లి గొంతుకే వస్తుంది నాకు
పిల్ల
పర్వాలేదండి మరి.
తెలుసా?
మెడిసిన్ ఉంది కావాలా?
వద్దు మీ మందులు మీ మెడిసిన్ మాకు వద్దు.
ఏమి అవసరం లేదా?
మా మందు మాకు ఉంది, మా మెడిసిన్ మాకు ఉంది, రెండుకు రెండు వేసుకుంటున్నా సరిపోతుంది అంతే.
ఓకే.
ఇంకా ఇప్పుడు ఇక్కడ పద్యరూపం నాటకం వేసేద్దాం.
ఇప్పుడు
ఎవరి సంగతి అంతా అర్థమైపోతుంది.
ఓకే.
ఏదో యూట్యూబ్ పాటలు చూసి ఆ పాట పాడాను ఈ పాట పాడాను కాదు.
మరి ఇంకేంటి?
దమ్ముని సేమగుర్తు నాగేశ్వరరావు లాగా, మాధవ్ గారు లాగా, డివి సుబ్బారావు లాగా, ఎట్ల గోపాలరావు లాగా.
అబ్బా అంతగా పాడేస్తావా? మా అన్నయ్య గారు నువ్వు పాడలేవు. అన్నయ్య గారు
పిండి శుక్రమోహన్ ఆడేంతటి బతుకెంత
నువ్వెంత ఉన్నారా?
పిండి శుక్రమోహన్
ఏ ఏంటి ఏమంటున్నారా?
ఏమి లేదురా, నువ్వు పద్యాలు ఏదో ఘనంగా పాడేస్తానని చెప్పేసి మా ఈశ్వరరావు బాబుల్లో మీ లక్ష్మీ చెల్లి ఏదో అంటారు, దమ్ములు ఒక పద్యంలో లెక్క తేలిపోతుంది.
అయితే
ఎన్ని పాత్రలు నీకు వచ్చో, ఎన్ని డ్రామాలు నీకు వచ్చు.
నీకెన్ని పాత్రలు వచ్చు?
లవకుశలో భీముడు, హరిశ్చంద్రలో రాముడు, రాయబారంలో లోపదాసుడు, చింతామణిలో విశ్వామిత్రుడు.
ఆహా, అవును. ఇంకా ఇవన్నీ దొంగ నాటకాలు ఇవి.
మొత్తం మిస్ అయిపోయింది అంతే. దొంగ నాటకాలు ఒంగోలు వేయడానికి కాదు, పచ్చ నాటకంలో రూపురేఖలు మార్చేస్తారు.
ఇందులో అందులో పెడతారు, అందరూ ఇందులో పెడతారు, ఇందులో అందులో పెడతారు. ఆహా, ఏదో పద్యాలు.
ఏం పద్యం కావాలి?
ఓహో, రామాయణ యుద్ధంలో రాముడు పద్యం రా. అమ్మ నా తల్లి.
ఏమంటివి ఏమంటివి? ఈ శాంతారావుకి రాముడి పద్యం కావాలా?
అవును అంటారా?
రాముడి పద్యం రామాంజనేయ అంటే అది నేర్చుకోలేదు, ఇంకేదో నేర్చదు మనకి ఎందుకు బెదరు.
అవును.
ఒకటి మాట ఒకటి మాట పడిపోవడమే.
పట్టక్కడ కొడుకు మళ్ళీ పళ్ళు రాలిపోండ్రు మరి.
ఆ పళ్ళు రాలు కొట్టి బాధపడదు కానీ అదే మాట అందరికీ బలాన్నిచ్చే వ్యక్తి ఆ ఆంజనేయ స్వామి కాబట్టి ఆంజనేయ పద్యం కావాలి.
ఆయన పద్యం అనుకుని అవును అవును.
ఒక మాట ఆంజనేయ పద్యాలు అంటే ఎప్పుడు చిన్నప్పుడు అని ఉండి మరి అవన్నీ నాకు గుర్తులేవు.
ఏంటి ఓ చేత నా కొడక ఇరిసేస్తాను, పోగొట్టేస్తాను, ఆయన వేస్తాను. సరే సరే సరే.
ఇంకేం కావాలి అడుగురా, నాకు అన్నీ వచ్చు, నాకు గురించి కావాలి.
కొన్ని కృష్ణుడు పద్యం
నీకు కృష్ణుడిది కావాలి, నీకు కృష్ణుడిది కావాలి.
కృష్ణుడే కావాలను
నీకు కృష్ణుడు కదా కదా.
మరీ నాకు నీ కృష్ణుడే
ఒక్క పని చేద్దాం.
చెప్పురా.
అదిగో ఆ కృష్ణుడిది నీ కృష్ణుడిది వద్దు,
వద్దు, ఇంకేం కావాలను.
ఇంకెట్లే తెలుగు భాష.
సరే, లాస్ట్ అండ్ ఫైనల్ హరిశ్చంద్ర పద్యాలు రామురా.
ఇది కదా మాట అంటే, ఇదిరా మాట అంటే కానీ మాట తొక్క తీసి తొక్క తీసి సొక్కా కుట్టించుకో.
మరి తొక్క తీసేస్తుంది మరి ఆడపడి ఆరు ఏంటి
కానీ మాట నీకు హరిశ్చంద్ర కావాలా, సత్య హరిశ్చంద్ర కావాలా?
నీకెద్దరు ఉంటారండి?
అంటారా లెక్క తేలిపోవాలంటే క్లియర్గా ఉండాలి.
అన్నా హరిశ్చంద్ర
హరిశ్చంద్ర కావాలా, సత్య హరిశ్చంద్ర కావాలా?
నాకు సత్
చూసారా అందరు తెల్ల మొఖాలు వేసారు, ఇన్ని ప్రోగ్రాలు చూసున్నారు మీరు, ఎవరికి తెలదు. శాంతం.
హరిశ్చంద్రది సత్య హరిశ్చంద్రది ఏమంటారు చెప్పు ఒకసారి.
హరిశ్చంద్ర అంటే ఏకపాత్ర కర్ర పట్టుకుని కొండ పట్టుకుని ఆడి బొర్రోడు కొట్టుకుని అరుచుకోవడమే రాత్రల్లా.
ఆహా, ఆడు హరిశ్చంద్రుడా అమ్మ అంటే
సత్య హరిశ్చంద్ర అంటే హరిశ్చంద్రుడు, చంద్రమతి, లోహితాసుడు, సిచ్చికీర్తి, మిసామిత్రుడు
అవును. ఆహా, సత్యకీర్తి విశ్వామిత్రుడు అంటారా?
అందరూ ఉంటారు.
వచ్చిన కొడుకు నీకు వచ్చినట్లేదు.
పంచారా చంద్రమతి తీసుకొచ్చిస్తే అచ్చుల మామ లెక్క చెప్పు.
చంద్రమతి చెప్పినట్టు కాదు, కిరాయి అవుతుంది.
ఎంత
కిరాయి ఇరవై వేల రూపాయలు కిరాయి అవుతుంది.
అంత
ఆడపిల్ల రావాలంటే ఇరవై వేల రూపాయలు కిరాయి అవుతుంది.
ఇరవై వేల ఎంతమంది వస్తారు?
చాలా ఒక్కరే వస్తారా? ఒక్కరే వస్తారు.
ఒక్కలే ఒకరి కొడుకు నువ్వు ఉంటావు మరి.
తోడు బాగానే మా పాపే ఉంది.
సరే పని చేయి.
ఏంటి?
అమ్మాయి బాగుంటే ఇరవై వేలు పెద్ద సమస్య కాదు. కానీ ఒక మాట, గాలి వచ్చినప్పుడే ఎగరబోతా అన్నారు.
బాగుంటుందా? అవును
సమయం వచ్చినప్పుడే వినియోగించుకోవాలి, సందర్భాన్ని బట్టి ముందుకెళ్ళాలి.
అవును. అయితే ఏమంటావు?
ఒక పని చెయ్యి, ఇరవై వేలు అడిగావు, ఇరవై వేలు అడిగావా?
ఏంటి? అవును అడిగాను.
అవసరం టీ సొక్కలు తాగాలి. ఈ సిల డబ్బులు వస్తుంది.
అవును. అయితే ఏమంటావు? అయితే
మరి కొద్దిగా అడుగు, భయం లేదు.
ఓ ఓ ఇదే ఊపు అడగమంటున్నాడు.
వచ్చినప్పుడు నొక్కేయాలంతే.
గట్టి కొవ్వినాడండి. యాభై వేలు ఇస్తారా? యాభై వేలు సరిపోదు కదా.
మీ అమ్మ మొగుడు సొమ్మురా, ఒక శాంతమంది యాభై వేలు
అదండి గురువు గారు. అదిగో అదిగో మీరే ఉన్నారు సార్, చెప్పండి, అడగండి.
కొద్దిగా అమ్మాయి బాగుంటే ఇరవై వేలు ఎక్కచ్చు.
బాగుంటుంది. క్లాస్ రమణ, నువ్వు రమ్మని అంటే అది ఏం చేస్తావు?
రమ్మను రమ్మను.
డబ్బులు అవుతావా అమ్మా?
అమ్మాయి బాగుండదు.
పదివేలు నువ్వురా, నువ్వురేమో నువ్వు.
పదివేలే.
ఇదిగో చంద్రమతి మా అమ్మాయి, మా అమ్మాయి
ఏమైనా సక్కిదారులతో నత్తకాగలతో
చక్కగా ఒప్పించావు నువ్వు. శక్తి దగ్గర పెట్టుకుని అవన్నీ నీకెందుకు ఒప్పించాలిరా.
ఈ సఖి కాదు, సిరిగిపోయిన పోస్టర్లో ఉన్న మొహము కాదు, సిరిగిపోయిన సినిమా పోస్టర్లో ఉన్న మొహం దీనికి ఇరవై వేల.
నా గొంతు పట్టేసింది కానీ అమ్మాయి చాలా చక్కగా పాడుతుంది.
నిజమా?
లక్షరా
సరే చూద్దాం, సరే చూద్దాం.
లక్ష.
మీకు రాత్రికి ఎంత
ఏ పళ్ళు రాలిపోతాయి.
రాలిపోతే రాలిపోండి, ఎవడు పాడు దంత వైద్యాలు చాలా వరకు పాడు.
ఒక రాత్రికేంటి? ఒక్క రాత్రికేంటి?
మీకు ఒక రాత్రికి ప్రోగ్రానికి ఎంత అది
అబ్బా ఇరవై వేలు ఇరవై వేలు.
నీకెంత పోకరికి ఎంత వాడెందుకు అరిగిపోతుంది అలాగే.
ఏయ్ బాగుంది. మా అన్నయ్య అతను, మా అన్నయ్య.
సరే ఇరవై వేలు ఇచ్చేంత పెద్ద సమస్య కాదు మాకు.
అవునా?
కానీ ఒక మాట, స్టేజ్ మీరు పెడతారు, మేము పెట్టుకుంటాం.
ఏంటది? మీరే పెట్టుకోవాలి.
అన్ని మరి కొడుతున్నాడు రాయ్.
అదిగో అతను కరెక్ట్గా చెప్పారు.
రెండు మూడు వేలు అయిపోతుంది. సరే మైక్ సెట్ మీదే మాదే, ఇదో మూడు వేలు బొక్క, లైటింగ్ మీదే మాది, బోర్ కదా
మీదే మీదే మీవే
ఇరవై వేలు నువ్వు నొక్కి ఇవన్నీ మేము పెట్టాలా?
మీరు పెట్టాలండి,
బట్టలు మీదే మాదే.
అది మేము తెచ్చుకుంటాం.
ఏమి ఇల్లు పెట్టే పేరు వస్తుంది, బట్టలు మీరు పెడితే పేరు మీరు నొక్కేదరా. పని చేయండి, ఎలాగ చచ్చింది అలాగే వచ్చింది, బట్టలు కూడా మీదే పెడతాము, బట్టలు లేకుండా వచ్చేయండి.
ఏంటది? ఎక్కడికి వచ్చిండ్రా బట్టలు లేకుండా? బట్టలు లేకుండా ఎక్కడికి వచ్చింది?
ఆ సెంటర్లో తిరిగితే నడుచుకొని వచ్చేదారు.
అవసరం లేదు, మేము తెచ్చుకుంటాం డ్రెస్సులు.
మా బ్యాగ్ ఉంది, మా బ్యాగ్ మాకు ఉందిరా, మేము తెచ్చుకుంటాం.
ప్రోగ్రాం గురువు గారు ప్రోగ్రాం స్టార్ట్ చేయండి. క్వార్టర్ వేయండి అంటే ఆరు చూడండి.
కాబట్టి
దేవి
నాదా
ఉనికి కోరుకోవడం అలా కాదు, అభినయం ఉండాలి.
మరెలా ఎలా?
నాదా
అబ్బా అలా అలా సరే అయితే
దేవి ఎక్కడ ఏంటే
ఏరా
ఒకసారి
సరే అయితే
దేవి
చెయ్యి పిలిచేస్తాను, చెయ్యి వేసావంటే ఇరవై వేస్తే చెయ్యి వేస్తావేంటి?
ఇరవై వేలు ఇస్తాను.
ఏంటి గొడవ? ఏంటి గొడవ?
అన్నయ్య చెయ్యి వేస్తున్నాడు రా, చెయ్యి వేస్తున్నాడు,
ఏంటి గొడవ? ఏంటి గొడవ?
గొడవ సీరియల్ మీకు.
ఏమైందిరా అమ్మా? ఏమైంది?
చెయ్యి వేస్తున్నాడు రా.
అవునరా, దూరంగా ఉండొచ్చు కదా, చెయ్యాలి కాస్తావురా, ఎలాగంటావురా?
మరి నువ్వు నువ్వు అన్నావు ఇరవై వేలు ఇచ్చి ఎలాగైనా ఒప్పుకుంటారా అన్నావు నువ్వు.
ఏమని? ఇరవై వేలు కెరీర్ అవుతుంది మరి, ప్రోగ్రాం ఒప్పించొద్దు మరి, మే చేస్తావురా, దూరంగా ఉండాలి.
అంటే ఇంత కాస్ట్లీ ఇరవై వేలు తీసుకుంటారంటే ఒప్పుకుంటారు.
దూరంగా ఉండి ఒప్పించు, లేకపోతే లేవు. నేను అంటాను దూరంగా ఉండు. నా కొడుకు దేవి కష్టపడుతున్న పుణ్యక్షేత్రమైన వారణాసిని దర్శించింది చూడు. ఈ వారణాసి అమ్మ భక్తయోగ పదన్యాసి వారణాసి వారణాసి స్వర్గదీప సంభాసి వారణాసి పాలక్షేత్రముల వాసి ఈ వారణాసి పావన క్షేత్రముల వాసి వారణాసి.
ఎంత లాక్కండి, ఎంత లాగండి. ఏది పాండురంగుడు
పిల్లగా మరి చక్కనటువంటి మరి మా అమ్మాయి పద్యలో ఫస్ట్, జానపదంలో ఆవిడ ఫస్ట్ కాబట్టి మంచి జానపదం పాడించిన తర్వాత మా మిత్రుల కొరకు పైన చుక్కల్లో దిక్కిన చక్కనోడు అనే పాట పాడిన.
ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.